నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది maddilapalem లో లొకేట్ అయిన 2 BHK flat అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, మూడో ఫ్లోర్ వస్తుంది. కొత్తది ఇది. లొకేషన్ కూడా ప్రైమ్ లొకేషన్ అండి. ఇదంతా హాల్ వస్తుందండి స్ట్రైట్గా. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చింది. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్ అని చెప్పచ్చు, ఎక్కడ చిన్నదని కాకుండా మధ్యలో మనకి 4 అడుగులు వెడల్పు, పొడవు ఎక్కువ వచ్చింది. కంప్లీట్గా అయితే సెల్ఫ్స్ కనబడుతున్నాయి. ఇది యూటిలిటీ కమ్ బాల్కనీ అని చెప్పచ్చు. మూడో ఫ్లోర్ కాబట్టి వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. పెద్ద హాల్ అని చెప్పచ్చు అండి. హాల్ చివరిలో మళ్ళీ డైనింగ్ పెట్టుకోవడానికి కూడా సెపరేట్గా స్పేస్ లాగా అయితే వచ్చింది. అంత పెద్ద హాల్ వచ్చింది. ఇది కామన్ టాయిలెట్ వచ్చింది. లార్జ్ స్కేల్ అయితే టాయిలెట్ స్పేస్ ఉందని చెప్పచ్చు. ఇక్కడ మాస్టర్ బెడ్రూము విత్ అటాచ్డ్ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. సీలింగ్ కూడా బేసిక్ మోడల్, కన్సీల్ లైట్స్ పెట్టారు కానీ ఎక్కువ డిజైన్ కాకుండా బేసిక్ మోడలు. 6x6 చాలా ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కొత్త బిల్డింగు తక్కువ బడ్జెట్లో కార్ పార్కింగ్తో రావడము ఇది ఒక టాప్ ఆప్షన్ అని చెప్పచ్చు. లోన్కి వెళ్లకుండా క్యాష్ పెట్టుకునే వారికి అయితే చాలా ఎక్కువగా అయితే ఈ హౌస్కి డిస్కౌంట్ లభిస్తుంది. లోన్ పెడితే ఫర్దర్గా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి బిల్డర్ గారు అయితే రీజనబుల్ కాస్ట్ చెప్పారు. అదే లోన్ పెట్టకుండా కొంతమంది దగ్గర అమౌంట్ ఉంటుందండి. ఎలా అయితే కొంతమంది ఒక్కొక్క చోట ప్రాపర్టీ సేల్ చేస్తుంటారు. ఆ సేల్ చేసిన అమౌంట్ అంతా కూడా అకౌంట్లో వైట్ రూపంలో ఉంటుంది. ఇలాంటి ఇంకో ప్రాపర్టీ కొన్నప్పుడు అది వైట్ టు వైట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అది వితౌట్ లోన్తో అయితే వేరే కొత్త ప్రాపర్టీ కొనడానికి అయితే పాసిబిలిటీ కొంతమందికి వస్తుంది. అలాంటి వారికి అయితే ఇది బాగా డిస్కౌంట్లు అయితే దొరుకుతుందండి. జనరల్గా లోన్కి వెళ్ళే వారికి అయితే మళ్ళీ ప్రైస్ ఎక్కువ అవుతుంది. లిఫ్ట్ కార్ పార్కింగ్తో కొత్తది, ఈస్ట్ ఫేసింగ్ 2 BHK, మంచి వెంటిలేషన్ వస్తుంది, మూడో ఫ్లోరు, మంచి ప్రైమ్ లొకేషను. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.